ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2024 ఏప్రిల్ 7 ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈరోజు కష్టమైన రోజు కావచ్చు. మీ మనస్సులో అనేక ఆలోచనలు రావచ్చు. అది మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కుటుంబ సభ్యుల వల్ల మీరు ఇబ్బంది పడవచ్చు. అందువల్ల అనవసరంగా కలత చెందకుండా ఏదైనా సమస్యని సంభాషణ ద్వారా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించడం మంచిది. ఉద్యోగస్తులు తమ పనిలో అంకితభావంతో ఉంటారు మరియు మీరు ఆర్థిక విషయాల్లో లాభపడతారు. మీ కోరిక మేరకి ఖర్చు చేసే అవకాశం మీకు లభిస్తుంది మరియు మీరు సంతృప్తిని పొందుతారు. అందువల్ల మీరు ఈ రోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా సమస్యని సంభాషణ ద్వారా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించడం మంచిది. ఉద్యోగస్తులు తమ పనిలో అంకిత భావంతో ఉంటారు మరియు మీరు ఆర్థిక విషయాల్లో లాభపడతారు. మీ కోరిక మేరకి ఖర్చు చేసే అవకాశం మీకు లభిస్తుంది మరియు మీ సంపాదనని ఖర్చు చేయడం ద్వారా మీరు సంతృప్తిని పొందుతారు. అందువల్ల మీరు ఈ రోజు చాలా జాగ్రత్తగా ఉండాలి మరియు మీ ఆలోచనల్ని అదుపులో ఉంచుకోవాలి. మీరు ఇబ్బందుల్ని ఎదుర్కోవచ్చు, కానీ మీరు వాటిని ఎదుర్కోగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు మరియు మీరు వాటిని ఎదుర్కోవచ్చు. మీరు డబ్బు సంబంధిత విషయాల్లో జాగ్రత్తగా ఉండండి మరియు మీ ఖర్చుల్ని అదుపులో ఉంచుకోండి. మీరు మీ ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి మరియు మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. ఈరోజు మీరు మీ ప్రియమైన వారితో సమయం గడపడానికి అవకాశం పొందవచ్చు. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి అష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.